హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను మా చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసి పెట్టే kakarakaya nuvvula pulusuని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదట ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాష్ చేసుకొని అందులో వాటర్ పోసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 6 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు తీసుకొని అవి చిటపటమనే వరకు వేయించి వేరొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఎర్రగా వేగకుండా మంటను మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఇలాగైనా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదా పక్కన సాల్ట్ పసుపు వేసిన వాటర్లో ఉడకబెట్టుకొని కలుపుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే వేస్తున్నాను. వీటన్నింటిని బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ kakarakaya ముక్కలన్నీ బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో మనం వేయించి చల్లార్చుకున్న నువ్వుల్ని యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ kakarakaya ముక్కల్ని బాగా కలుపుకొని అందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మనకు కావాల్సిన pulusu కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే మనం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ pulusu బాగా మరుగుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని kakarakaya ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే మనం బెల్లం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇది pulusu కాబట్టి కొంచెం తీపి ఎక్కువగానే పడుతుంది. టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం పొడిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. kakarakayani ఇష్టపడే వారికి ఈ pulusu బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇందులో మనం 2 టేబుల్ స్పూన్ల దాకా కారం పొడిని యాడ్ చేసుకోవాలి. kakarakaya ముక్కల్ని చేత్తో పట్టుకుని స్మాష్ చేస్తే మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ kakarakaya pulusu అనేది మరీ పలుచగా ఉండకూడదు, కొంచెం థిక్గానే పెట్టుకోవాలి. దాన్ని బట్టి నువ్వుల పొడి యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఒకసారి మూత తెరిచి kakarakaya ముక్కల్ని చెక్ చేసుకొని, టేస్ట్ని అడ్జస్ట్ చేసుకొని, కన్సిస్టెన్సీని బట్టి మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది.
అంతే, టేస్టీ టేస్టీ kakarakaya nuvvula pulusu అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.